Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. కొంతమంది పిల్లలు గుగ్గిళ్ళు తినడానికి ఇష్టపడరు, కానీ గుగ్గిళ్ళు చాలా హెల్దీ కదా. ఏదో ఒక విధంగా మనం వాళ్ళ డైట్లో ఇన్కార్పొరేట్ చేయడానికి చూస్తాము. నేను మా అబ్బాయికి అట్లాగే టొమాటో రైస్లో అలసందలు యాడ్ చేసి ఇచ్చాను. తనకి చాలా చాలా నచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఒక డిఫరెంట్ రైస్ తిన్నట్టు ఉంటుందన్నమాట, టేస్టీగా ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ లైక్ పులావే, కాకపోతే నేను కొన్ని ఇంగ్రీడియంట్స్ ఎక్స్ట్రా యాడ్ చేశాను, అవేంటో చూపిస్తా. ముందుగా అల్లం, వెల్లుల్లిపాయి, కొద్దిగా కొబ్బరి, ఈ మూడు తీసుకోవాలి. డ్రై మసాలాస్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా సోంపు. సోంపు మస్ట్ అండ్ షుడ్గా వేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లవంగాయి, చెక్క, యాలక్కాయి, ఇంకా మనకు కావాల్సిన బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవచ్చు. షాజీరా కూడా వేయండి. షాజీరా, సోంపు ఈ రెండు మంచి టేస్ట్ని ఇస్తాయన్నమాట ఈ రైస్కి. ఒక బేలీఫ్ వదిలేసి మిగతావన్నీ కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ డ్రై గ్రైండింగ్ చేసి తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. అది పక్కన పెట్టేసి ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ తీసుకొని ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఈ పులావ్కి టొమాటోస్ ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉండగా ఒక 3 టొమాటోలు కట్ చేసి పెట్టుకోవాలి. చిన్న పీసెస్ కట్ చేస్తే చక్కగా రైస్లో కలిసిపోతుంది. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా యాడ్ చేస్తాము. మసాలా పేస్ట్ మరీ రన్నీగా చేయొద్దు. రన్నీగా చేస్తే మనం ఫ్రై చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది అండ్ కష్టం కూడా. కొబ్బరి యాడ్ చేయటం వలన ఎంతో కొంత ప్యాన్కి అయితే స్టిక్ అయిపోతుంది ఫ్రై చేసే టైంలో. నాన్ స్టిక్లో కూడా ఫ్రై చేసుకొని మళ్ళీ కుక్కర్లోకి యాడ్ చేసుకోవచ్చు. మసాలా అంతా కూడా కొద్దిగా పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టుకుంటే మాడకుండా ఉంటుంది. అడుగు పట్టకుండా చూసుకోండి చాలు. చాప్ చేసిన టొమాటోస్ని యాడ్ చేసి ఒక 5 మినిట్స్ ఫ్రై చేస్తూ ఉంటే చక్కగా మగ్గుతాయి. ఆ తర్వాత నానబెట్టిన అలసందల్ని యాడ్ చేస్తున్నాను. అలసందల్ని ముందు రోజే నానబెట్టేసి ఉంచా. ఇలాగే డైరెక్ట్గా యాడ్ చేయొచ్చు, లేదంటే ఒక 75% కుక్ చేసైనా సరే యాడ్ చేయొచ్చు. మిగతా 25% రైస్తో పాటు కుక్ అవుతాయి. రైస్ తక్కువ ఉన్నప్పుడు ఎందుకు విడిగా కుక్ చేయమంటున్నా అంటే, బాస్మతి రైస్కి కుకింగ్ టైం అనేది చాలా తక్కువ, అలసందలకి కొద్దిగా ఎక్కువసేపు కుక్ చేయాల్సి వస్తుంది. ఈ రెండు బ్యాలెన్స్ అవ్వదు అండ్ ఫాస్ట్గా రైస్ కుక్ అయిపోతుంది, అలసందలేమో ఉడకవు. అందుకని తక్కువ రైస్ ఉన్నప్పుడు అలసందల్ని విడిగా ఉడకపెట్టుకుంటే బెటర్. ఇప్పుడు అదే ఎక్కువ రైస్ తీసుకుంటున్నాం అనుకోండి, వేడికి చక్కగా అలసందలు కూడా బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు చెప్పబోయే స్టెప్ మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలండి. వాటర్ యాడ్ చేసుకునే విషయంలో కొంచెం చూసి యాడ్ చేసుకోవాలి. బాస్మతి రైస్కి ఏమో మామూలుగా 1 కప్కి 1.5 కప్స్ వాటర్ అయితే యాడ్ చేస్తాము. అలసందలకి ఎంత తీసుకుంటున్నామో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకుంటాం. అలసందలు చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి, ఎక్కువ వాటర్ కూడా పట్టవు. అందుకని 1 కప్ అలసందలకి 1 కప్ వాటర్ సరిపోతాయి.
శనగలు ఉంటాయి కదండి, నల్ల శనగలు, తెల్ల శనగలు, అవి ఏంటంటే కొద్దిగా వాటర్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ డౌట్ ఉందనుకోండి, అవి చక్కగా ఒక 75% కుక్ చేసేసి ఆ తర్వాత మనం ఇందులో యాడ్ చేసి ఒక అరకప్పు వాటర్ పోసుకున్నామంటే రైస్తో పాటు అవి కూడా చక్కగా కుక్ అవుతాయి. పైగా మనం ప్రెషర్ పెడుతున్నాం కదా, సో కుక్కర్లో కాబట్టి త్వరగానే ఉడుకుతాయండి, ప్రాబ్లం ఉండదు. ఫస్ట్ అలసందలతో ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. కుక్కర్లో తగినన్ని వాటర్ పోసుకొని ఒకసారి బాయిల్ అవుతూ ఉండగా నానబెట్టుకున్న బియ్యం కూడా యాడ్ చేసి ఒకసారి తిప్పేసి జస్ట్ 1 మినిట్ అది ఉడుకు పట్టింది అని అన్నప్పుడు లిడ్ క్లోజ్ చేసామంటే చక్కగా కుక్ అవుతుంది. 3 విజిల్స్ 5 మినిట్స్ సరిపోతుందండి. మాడని కూడా మాడదు అసలు. రైస్ ఉడికేలోపు మా హస్బెండ్కి ఏమో కాఫీ ఇచ్చి సిద్ధుకేమో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మధ్య ఎక్కువగా చట్నీ ప్రిపేర్ చేయట్లేదండి, ఏమో కుదరట్లేదు అనమాట మార్నింగ్. సో నేనేం చేస్తున్నా అంటే బయట తెచ్చిన మునగాకు పొడి ఉంది, దాంతో పొడి దోశ చేసేస్తున్నాను. పొడి దోశ నెయ్యితో రోస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మునగాకు పొడి యాక్చువల్లీ నేను కూడా చేశాను కదా, రెసిపీ ఆల్రెడీ నేను ప్రొవైడ్ చేశాను. వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. దోశతో పాటు పాలు కూడా చల్లారుస్తున్నానండి. ఈ రెండు బ్రేక్ఫాస్ట్ అనమాట తనకి. ఈ మధ్య వెజిటబుల్ జ్యూస్ అవన్నీ ఏం తీసుకోవట్లేదు, మళ్ళీ నెమ్మదిగా స్టార్ట్ చేయాలి. రైస్ చూసారా, చాలా బాగా వచ్చింది. కొద్దిగా ముద్దగా అనిపిస్తుంది, ఎందుకంటే కుక్కర్లో వండాం కదా. మరీ ఇలా మెత్తగా లేదనుకోండి, లంచ్ బాక్స్లో పెట్టేసరికి గట్టిపడిపోతుంది. అది ఎందుకో తెలియదు కానీ చల్లారే కొద్దీ బిర్యానీ రైస్ ఏదో ఎండిపోయినట్టు, సైజ్ రెడ్యూస్ అయినట్టు అనిపిస్తూ ఉంటుందన్నమాట. అందుకని ఈ మధ్య నేను ఇట్లా మెత్తగానే వండుతున్నాను అన్నము. అదే అప్పటికప్పుడు తినేటట్టయితే కొంచెం పలుకొచ్చినా బాగానే ఉంటుంది. సిద్ధుది ఏ లంచ్ బాక్స్ అని చెప్పి మన వాళ్ళు చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇది వాయా లంచ్ బాక్స్ అండి. అండ్ మా హస్బెండ్కి ఇచ్చేదేమో హోమ్ పఫ్ బ్రాండ్. రెండు కూడా మధ్యాహ్నం వరకు ఫుడ్ వేడిగా ఉంటుంది. నాకు ఇవి రెండు చాలా చాలా నచ్చాయన్నమాట. ఎందుకంటే మనం ఇంత కష్టపడి వాళ్ళకి వండుతాము, వాళ్ళు అంత కష్టపడి వెళ్ళి పని చేసుకొని వచ్చేది ఒక ముద్ద మంచిగా తినటానికే కదా ఏదైనా సరే. సో ఇట్లా హాట్ ఫుడ్ పెడితే మనసు ప్రశాంతంగా ఉంటుంది, నెక్స్ట్ పని చేసుకోవడానికి కూడా బాగుంటుంది అని చెప్పి చాలా ట్రై చేసి చేసి ఎన్నో అసలు సిల్వర్ ఫాయిల్ పెట్టేసి ఇట్లా ర్యాప్ చేసి ప్యాక్ చేసి ఎన్ని చేసినా సరే గంట కన్నా కూడా ఎక్కువ వేడి ఉండట్లేదు ఎంత వేడిగా ప్యాక్ చేసినా. ఫైనల్గా నాకు ఒకరోజు ఏంటంటే అమెజాన్లో ఈ రెండు కనిపించాయి, ఇవి ట్రై చేశాను. యాక్చువల్లీ బోరోసిల్ కూడా చాలా వేడిగా బాగుంటుందండి, కాకపోతే బాక్సెస్ చిన్నగా ఉండటం వలన నేను అది రిటర్న్ ఇచ్చేసా. మీరు ఇంతకుముందు ఆల్రెడీ ఈ వీడియోస్లో చూసుంటారు కదా.
మా హస్బెండ్కి ఆఫీస్ టైం అయిపోతుందని చెప్పి తనకి పూజకన్నీ రెడీ చేస్తున్నాను. ప్రతిరోజు కూడా జస్ట్ ఏం చేస్తున్నా అంటే వాడిపోయిన పూలు తీసేస్తున్నా. అండ్ ఇవి వాటర్ ఫిల్ చేస్తాం కదా పంచపాత్ర, అవన్నీ రెడీగా ఉంచుతున్నా అండి. ఇంక అంతకన్నా ఎక్కువగా అయితే నేనేం చేయట్లేదు. తను పూజ చేసుకుంటా ఉంటే నేనేమో లంచ్ బాక్స్ ప్యాక్ చేసేస్తున్నాను. యాక్చువల్గా ఇంతకుముందు ఆఫీస్ క్యాబ్ వచ్చేది. ఇప్పుడు ఏంటంటే క్యాబ్ అనుకోండి ఒక టైం మెయింటైన్ చేయాలి. అండ్ ఒక్కొక్కసారి ఇంటికి త్వరగా వచ్చేయాలి అని అంటే క్యాబ్ కోసం వెయిట్ చేయాలి, లేట్ అయిపోతుందని చెప్పి తను డైలీ బైక్ మీద వెళ్ళిపోతున్నారు. ప్రస్తుతం చల్లగానే ఉంటుంది కాబట్టి పర్వాలా. I don't know సమ్మర్లో ఏం చేస్తారో తెలియదు. ఇంకా అందుకని ఎర్లీగా వెళ్ళిపోతున్నారు అనమాట రోజు. ఎలాగోలా 8:15 కల్లా ఇంట్లోంచి బయలుదేరేటట్టు చూస్తున్నారు. తనకి మొత్తం లంచ్ ప్యాక్ చేసి బ్రేక్ఫాస్ట్ అది పెట్టి ఆఫీస్కి పంపించా. ఇంకా నెక్స్ట్ నాకు ఇంట్లో సర్దుకోవటం పని అదంతా ఉంటుంది. బిఫోర్ that కొంచెం రిలాక్స్ అవుదామని మా చుట్టుపక్కల ఏవో మొక్కలు ఉంటాయి, పిచ్చి మొక్కలు అన్నీ చూస్తూ ఉంటే నాకు ఇది కనిపించింది అనమాట. వీటిని తుమ్మి పూలు అంటారు. తుమ్మి పూలు అంటే శివుడికి చాలా ఇష్టము. అందుకని ఇవి కనిపించినప్పుడు మాత్రం ఖచ్చితంగా తెచ్చుకుంటాను. ఇంట్లో ఫుల్గా గ్రీన్ ఉంటే నాకు చాలా ఇష్టం అనమాట. మొక్కలు ఏదో ఒకటి డెకరేటివ్గా పెట్టడం ఇష్టము. సో వెరైటీగా ఏం కనిపిస్తుందా, కిచెన్లో ఏం పెడదామా అంటే ఏదో ఒకటి కనిపించింది, అది తెచ్చుకున్నా. శివుడి దగ్గర తుమ్మి పూలు పెట్టేసి తర్వాత ఈ మొక్కేమో ఒక చిన్న వేజ్లో పెట్టి కిచెన్లో పెడుతున్నాను. ఏదో ఒకటండి డెకరేటివ్గా పెట్టుకున్నప్పుడు ఆ సాటిస్ఫాక్షనే వేరు అని అనిపిస్తుంది నాకు. ఇంట్లో ఆల్మోస్ట్ పనంతా అయిపోయింది. మేడ్ వచ్చి తన పని తను చేసుకుంది, నేనేమో ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. క్లీనింగ్ ఇన్ the sense ఉంటాయి కదా బెడ్స్ అన్ని సర్దటము, ఇంకా ఇంట్లో వస్తువులు అటు ఇటు పడిపోయి ఉంటాయి కదా మార్నింగ్, అవన్నీ సరిగ్గా పెట్టుకోవటం, కిచెన్ క్లీన్ చేసుకోవటం. సో కిచెన్ అయితే ఫుల్గా నేనే క్లీన్ చేసుకుంటాను. మా హస్బెండ్కి ఆఫీస్ స్టార్ట్ అయిన తర్వాత నాకు కూడా ఒక న్యూ రొటీన్ లాగా అనిపిస్తుంది అనమాట. మార్నింగ్ యాక్చువల్లీ స్నానం చేసేసి పని చేసుకుంటున్నాను, చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది అట్లా చేస్తే. కానీ ఎవ్రీ సింగిల్ టైం అదైతే పాసిబుల్ కాదు. నేను అది అడాప్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. కానీ మంచి అలవాటు కదా అది, పొద్దున్నే స్నానం చేసేసి పని చేసుకోవటము. హెయిర్ వాష్ చేసుకోవాలి, హెయిర్ ప్యాక్ ఏదైనా వేసుకోవాలి అని అన్నప్పుడు మాత్రము తర్వాత అంటే ఈ టైంలో 10 తర్వాత అట్లా ఖాళీగా ఉంటా కదా, ఇంకా అప్పుడు చేస్తున్నాను. అప్పుడైతే ఒక 2-3 స్నానాలు అవుతున్నాయి అనమాట. కొంతమందికి యాక్చువల్లీ ఇలాగే ఉంటుంది, పూజలు ఎక్కువగా చేసుకునే వాళ్ళకి, లేదా మార్నింగ్ స్నానం చేసేసి ఇంట్లో పని చేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రెష్ అవుదామని అనుకునే వాళ్ళకి. సో ఒక్కసారి ఒక్కొక్క రొటీన్ ఉండట్లా ఈ మధ్య.
ఏదన్నా ఒకటి అడాప్ట్ చేసుకుందాము, చక్కగా ఒకటి ఫాలో అవుదామని అనుకునే లోపు గ్యాప్ వచ్చేస్తుంది. నాకు ఇంతకు ముందే బెటర్ అనిపించింది అనమాట. లైక్ బిఫోర్ లాక్డౌన్ ఏదో ఒక రొటీన్లో అట్లా వెళ్తూ ఉండేది. తక్కువ హాలిడేస్ తీసుకోవటము. ఏమవుతుందంటే మా డాడీ ఉన్న రోజుల్లో అసలు నన్ను ఇల్లు కదలిచ్చేవాళ్ళు కాదు. నేను ఎప్పుడన్నా విజయవాడ వస్తాను, ఏమైనా పని ఉంది అంటే ఏమొద్దు మేము చూసుకుంటాము అని అనేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు ఆయన లేరు కదా, ఆయన పనులు నేను చూసుకోవాల్సి వస్తుంది. అండ్ ఏదైనా ఫంక్షన్స్ ఉంటే అట్లా నేను అటెండ్ అవ్వాల్సి వస్తుంది. లాస్ట్ ఇయర్ అయితే తిరుగుతానే ఉన్నానండి. అసలు నిజంగా చెప్పాలంటే I think summer నుంచి అనమాట ఫుల్గా ఏదో ఒక ట్రిప్స్ వస్తానే ఉంటున్నాయి మాకు. మరి ఇయర్ ఎలా ఉంటుందో చూడాలి. నేను యాక్చువల్గా మార్చ్ వరకు కూడా అసలు ఏమీ ఉండవని అనుకున్నా, కానీ మా ఫ్రెండ్స్ ఈసారి కలుద్దాము అని చెప్పి అన్నారు. నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ వచ్చింది యుఎస్ నుండి, సో తన్ని కలవాలి. అండ్ మా ఇంజనీరింగ్ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళైతే మొన్న అసలు ఫోన్ చేసి తిట్లు అనమాట, నువ్వు అసలు ఎందుకు కలవట్లేదు, మన హైదరాబాద్ వచ్చి కూడా మమ్మల్ని కలవలేదు కదా అని. యా, ఒక్కరోజు ఉన్నాను కదండి, అసలు నిజంగా కుదరలేదు అనమాట నాకు, ఎవరిని కలవటము అవ్వలేదు. ఎక్కడికి వెళ్తున్నా సరే ఈ మధ్య నాకు అట్లాగే అవుతుంది. 1-2 రోజులు ఉంటాం, పని చూసుకోవటం, వచ్చేయటం, అసలు ప్రశాంతంగా ఉన్నదే లేదు. అందుకే ఇంక మన సంక్రాంతికి అనుకున్నాను, ఇట్లా కాదు అసలు కొద్దిగా స్లో డౌన్ అవ్వాలి, ఈ షూటింగ్ వీడియో పోస్టింగ్ ఇదంతా పెట్టుకోకుండా కామ్గా ఒక 2 రోజులు అసలు కంటెంట్ అనేది క్రియేట్ చేయకుండా ఇంతకు ముందు ఎలా ఉన్నానో అలా ఉందామని అనుకున్నా. సో అసలు నిజంగా అండి ఆ 1 వీక్ కూడా నేను వేరే అంటే లైక్ నా వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయకుండా జస్ట్ కామ్గా ఉండేసరికి ఒక రిఫ్రెష్ బటన్ కొట్టినట్టే అనిపించింది. నిజంగా చాలా రిఫ్రెష్డ్గా ఉందన్నమాట హాలిడేస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత. మళ్ళీ బ్యాక్ టు నార్మల్ వచ్చేసాం, ఇంకా బ్యాక్ టు రొటీన్ అనమాట. ఒక మంచి రొటీన్ అయినా ఇప్పటికైనా సెట్ చేసుకుందాం అని అనుకుంటున్నాను. ఏమో I don't know, మళ్ళీ ఊరు వెళ్ళాల్సి వస్తే బ్రేక్ పడిపోతుంది.
జింజర్ టీ పెట్టుకుంటున్నాను. ఒక 2 డేస్ నుంచి తల భారంగా ఉంటుంది, తాగితే కొద్దిగా రిఫ్రెషింగ్గా ఉంటుంది కదా అని. ఒక సిరీస్ పెట్టుకున్నా అండి, ఫైండింగ్ ఓలా అని చెప్పి నెట్ఫ్లిక్స్లో ఉంది. మీరు ఎంతమంది ఈ సిరీస్ చూసారు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది యాక్చువల్గా ఈ అమ్మాయికి డివోర్స్ అవుతుందన్నమాట. అది లైక్ తర్వాత తన లైఫ్ ఎలా ఉంటుందో కొంచెం కామెడీ లాగా చూపించారు. అసలు సీరియస్నెస్ ఉండదు, చాలా బాగుంది.
ఒకసారి బయటికి వాక్ లాగా వెళ్ళొచ్చేసా అనుకోండి, కొంచెం రిఫ్రెషింగ్గా ఉంటుంది కదా అని చెప్పి వెళ్తున్నాను. అసలు అట్లా డ్రౌజీగా ఉన్నప్పుడు సరిగ్గా ఎడిటింగ్ కూడా చేయబుద్ధి కాదు, వాయిస్ ఓవర్ కూడా అసలు సరిగ్గా ఇవ్వబుద్ధి కాదు. మరీ వేడిగా లేదు, చల్లగానే ఉందన్నమాట. పాటలు వినుకుంటూ కాస్త ఒక 5 minutes అట్లా వాక్ చేసి కావాల్సినవి తెచ్చుకున్నా అంటే రిఫ్రెష్ అయిపోతా.
బయట నుంచి ఇవన్నీ తీసుకొచ్చాను. యాక్చువల్గా సిద్ధు ఆలు పరాటా కావాలని అడిగాడు. మార్నింగ్ చేద్దామని అంటే మళ్ళీ లంచ్ బాక్స్లో గట్టిపడిపోతుందేమో, మా హస్బెండ్ తినలేరేమో అని చెప్పి రైస్ పెట్టేశాను. పులావ్ చేశా కదా, సో ఇప్పుడైతే ఇవి ఉడకపెట్టేసి ఉంచుతా. నైట్ డిన్నర్లోకి చేద్దామని అనుకుంటున్నాను అనమాట పరాటాస్. అండ్ కొన్ని బ్లాక్ గ్రేప్స్ తెచ్చా, ఇవి బాగున్నాయి. కొంచెం బాగా నల్లగా ఉన్నవి స్వీట్గా ఉంటున్నాయి. లైట్గా పర్పుల్ కలర్ తెలుస్తుంది చూసారా, ఇట్లాగా. ఆ పర్పుల్ కలర్ తెలిసేవి ఏంటంటే కొద్దిగా పుల్లగా ఉంటున్నాయి అని అనిపించింది నాకు. సో అందుకని బాగా డార్క్ కలర్లో ఉన్నవి తీసుకొని వచ్చాను. ఇవి ఉన్నాయి కదా, ఇవి మొచ్చయి అని ఇక్కడ యూజ్ చేస్తూ ఉంటారు. ఫ్రెష్ మొచ్చయి ఉంటే ఇట్లా డ్రై కూడా ఉంటాయి. మా హస్బెండ్ డైలీ గుగ్గిళ్ళు తింటున్నారు కదా, సో తన కోసమని ఈ వెరైటీ తెచ్చాను. ఎప్పుడు అలసందలు ఇవన్నీ అంటే బోర్ కొట్టేస్తుంది. సో ఇవి నేను తెచ్చుకున్నాను బయట నుండి. కరివేపాకు కారం చేద్దామని చెప్పి కరివేపాకు ఎక్కువగా తీసుకొని వచ్చాను. ఇవి మాకు ఫ్రీగానే దొరుకుతాయండి. కరివేపాకు కారము ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి చేశాను, కానీ ఈ మధ్యకాలంలో మునగాకు పొడి చేశాను. సో మీరు అది చూసారు కదా, అదే ప్రొసీజర్ యూజ్ చేసి మునగాకుల ప్లేస్లో కరివేపాకు వేసి చేస్తాను. ఫస్ట్ అయితే బాగా వాష్ చేసేస్తా. ఒక 2-3 సార్లైనా వాష్ చేయాలి, బాగా దుమ్ము ఉంది. కడిగి ఆరబెట్టేస్తాను. ఇవాళ ఆరబెట్టేసి రేపు అట్లా చేద్దామని చెప్పి అనుకుంటున్నా. రేపు టైం దొరికితే బాగుండు, బద్దకిచ్చకుండా చెయ్యాలి. కడిగేసి కౌంటర్ మీద పెట్టాను. కొద్దిగా వాటర్ వస్తాయి కదా, కిందంతా వాటర్ ఉండిపోతాయి. తర్వాత క్లాత్ మీద వేసి ఆరిన తర్వాత చాట్లో పోసేసి ఉంచుతాను. సో that చక్కగా డ్రై అవుతుంది. డ్రైగా ఉన్నప్పుడు మనకి ఏదన్నా సరే ఇలా పొళ్ళు చేసుకోవడం చాలా ఈజీ. తడిగా ఉంటే ఏంటంటే ఎక్కువసేపు వేయించాలి, ఒక్కొక్కసారి మాయిశ్చర్ వచ్చేస్తూ ఉంటుంది. అందుకని కంపల్సరీ టైం తీసుకొని కొంచెం పేషెన్స్ తోటి మనం వెయిట్ చేసామంటే చక్కగా పొడి చేసుకోవచ్చు. వాక్కి వెళ్ళొచ్చిన తర్వాత ఎడిటింగ్ కూడా కంప్లీట్ చేసుకుని ఆ తర్వాత లంచ్ చేస్తున్నా. ఇప్పుడు చల్లగా ఉండటం వలన ఆ చిన్న వాక్ అయితే బాగా హెల్ప్ చేసింది. సమ్మర్ అయితే కొద్దిగా కష్టం అనుకోండి, వేరే అదర్ సోర్స్ చూసుకోవాలి యాక్టివ్గా అవ్వడానికి. నైట్ డిన్నర్కి ఆలు పరాటా చేయాలి కదా, అందుకని పొటాటోస్ అవి బాయిల్ చేసి కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేసి పెట్టేసుకుంటున్నాను. ఏమన్నా చిన్న చిన్నవి ఉడకపెట్టుకోవడానికి 1 లీటర్ కుక్కర్ ఉంటే బాగుంటుంది అని చెప్పి స్టాల్ వాళ్ళది ఒక కుక్కర్ ఆర్డర్ చేశాను. ఇది ట్రైప్లై కుక్వేర్, మంచి రివ్యూస్ ఉన్నాయి అమెజాన్లో. యాక్చువల్గా నేను అన్ని వాడేది ప్రెస్టీజే అనమాట. ప్రెస్టీజ్ లేదు, 1 లీటర్ కుక్కర్ అయితే నాకు దొరకలేదు. ఆన్లైన్ బయట 2 చోట్ల కూడా లేదని చెప్పి ఇది ఆర్డర్ చేసుకున్నాను. ఒక 2-3 డేస్గా వాడుతున్నా, నాకైతే చాలా బాగా నచ్చింది. విజయవాడలో ఉన్నప్పుడే అమ్మ అప్రోచ్ చేస్తే బెటర్, తనకి బాగా తెలుసు కదా అని నేను అక్కడే ఆర్డర్ చేశాను. తను రైస్ వండి చూసిందండి, వాటర్ బయటకు వస్తున్నాయని చెప్పింది. అయితే రైస్కి పప్పుకి ఇదంతా హెల్ప్ చేయకపోవచ్చు అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది బేబీ ఫుడ్ కుక్ చేయడానికి యూజ్ అవుతుంది అని చెప్పి చాలామంది అన్నారు. బట్ బేబీ ఫుడ్ అనేసరికి చాలా మెత్తగా ఫైన్గా ఉంటుంది కాబట్టి ఆ రవ్వ లాంటిది ఏదన్నా ఈ ప్రెషర్ రిలీజ్ అయ్యే నాజిల్ ఉంటుంది కదా, దాంట్లో స్టక్ అయిపోయి ఒక్కొక్కసారి కుక్కర్ బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఆ ప్రాబ్లం అవాయిడ్ చేయడానికని మనం సాఫ్ట్గా ఉండేవి ఏవి కూడా కుక్ చేయకపోవడం బెటర్. ఫర్ ఎగ్జాంపుల్ కీన్వా ఒకసారి కుక్ చేసినప్పుడు కుక్కర్ బ్లాస్ట్ అయిందని చెప్పాను కదా, సేఫ్టీ వాల్వ్ అది తన్నుకొచ్చేసిందని. యాక్చువల్లీ హాకిన్స్ కుక్కర్ అవటం వల్ల నాకు ఎటువంటి ప్రాబ్లం రాలేదు. బట్ ఇలాంటి కుక్కర్స్ అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. సేఫ్టీ విషయానికి వస్తే హాకిన్స్ చాలా బెటర్గా ఉంటుంది మెకానిజం అని చెప్తారు. సో ఇది సేమ్ అలా వర్క్ అవుతుందా లేదా నాకైతే తెలీదు. బట్ నేను ఫైన్గా ఉన్నవి ఏది కూడా కుక్ చేయాలి అని అనుకోవటంలా. మామూలుగా పొటాటోస్, చిక్కుడుకాయలు, లేదంటే శనగలు ఉంటాయి కదా, కాబూలీ చనా, అలాంటివన్నీ కుక్ చేసుకోవచ్చు. వాటర్ కరెక్ట్గా పోస్తే బయటికి కూడా రావట్లేదండి. కొద్దిగా వాటర్ ఎక్స్ట్రా అయినా సరే బయటికి వచ్చేస్తున్నాయి అన్నమాట. గ్రేప్స్ సాల్ట్ వాటర్లో కడిగి రెడీ పెట్టేశాను సిద్ధు కోసమని. చపాతీ పిండి కూడా కలిపి ఉంచా. పరాటాస్ చేయాలి కదా ఈవినింగ్. కుక్కర్ అయిపోయింది, చల్లారిన తర్వాత, వేడిగా ఉంది, చల్లారిన తర్వాత ఓపెన్ చేస్తాను. ఆల్మోస్ట్ నాకు కిచెన్లో పని అయిపోయిందండి. టైం 2:20 అయింది కదా. ఇప్పుడు ఎడిటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి కూర్చొని కాసేపు రిలాక్స్ అవుతాను. ఇది ఆరటానికి చాలా టైం పడుతుంది, దీన్ని ఇట్లా వదిలేస్తా. పిండి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈవినింగ్ చేసేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసి ఉంచుతాను. సిద్ధు వచ్చాక దానికి స్నాక్ పెట్టేసి ఈవినింగ్ వాక్ వచ్చేసా అండి. యాక్చువల్గా స్టాల్ బ్రాండ్ కుక్కర్ ఉంది కదా, దాని లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా చెక్ చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఈ సిరీస్ చూస్తున్నాను. నేనైతే ఆల్మోస్ట్ లైక్ ఎడిక్ట్ అయిపోయా, అలా చూస్తానే ఉన్నా కూర్చొని. మొత్తానికి నేను 7:30కి అట్లా లేచి ఇంకా డిన్నర్ చేయడం స్టార్ట్ చేశాను. కొద్దిగా లేట్గానే అయింది. ఇది ఒక లెబనాన్ సిరీస్ అండి, నాకు బాగా నచ్చింది. ఎందుకంటే ఒక కామెడీ వేలో చూపించారనమాట. అందులో హీరోయిన్ షీజ్ ఏ డివోర్సీ. తర్వాత తను ఎలా, షీజ్ ఎ హౌస్ వైఫ్, తన్ని తను ఎలా మౌల్డ్ చేసుకుంటుంది, ఎలా వర్క్ ఫైండ్ చేస్తుంది, సో ఇదంతా చూపించారు అందులో. ఒక కామెడీ వేలో తీసేసరికి నాకు బాగా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఆడియో ఇంగ్లీష్లో ఉందండి, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా వాచ్ చేయండి. పరాటాస్ అయితే ఎప్పుడు కూడా పిక్చర్ పర్ఫెక్ట్గా నాకు రావు, ఒక్కొక్కసారి బ్రేక్ అవుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి లావుగా వస్తాయి. పిండి కలుపుకోవటం బట్టి ఉంటుందండి. మధ్యాహ్నం కలిపాను కాబట్టి నైట్కి చాలా మెత్తబడి సాఫ్ట్గా ఉందన్నమాట. సో థిన్గా వచ్చాయి, చాలా టేస్టీగా ఉంది.
గ్రీన్ చట్నీ కూడా మధ్యాహ్నమే చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈవినింగ్కి చూసారు కదా, నిమ్మకాయ పిండటం వలన అసలు కలర్ అనేది చేంజ్ అవ్వలేదు. గ్రీన్ చట్నీలో బ్లాక్ సాల్ట్ వేస్తూ ఉంటాను, దానివల్ల నాకు కొద్దిగా పానీపూరి టేస్ట్ వస్తుంది. ఇవాళ ఎక్కువైనట్టుంది సాల్ట్. సిద్ధు అయితే అంటున్నాడు, అమ్మ సేమ్ పానీపూరి తిన్నట్టుంది, మధ్యలో ఆలు స్టఫింగ్ అండ్ గ్రీన్ చట్నీ అని. ఒక్కొక్కసారి ఎందుకో పరాటా చేస్తే ఇలా టర్న్ అవుతుంది. మిక్స్డ్ పికిల్ అని దొరుకుతుంది కదా బయట, అంటే వీళ్ళది మిక్స్డ్ అచార్ అంటారు నార్త్ ఇండియన్స్ది, అది చాలా బాగుంటుంది అనమాట పరాటాస్కి. కంపల్సరీ అది ఒకటి తెచ్చిపెట్టుకుంటాము. అది అండ్ గ్రీన్ చట్నీ ఉంటే పరాటాస్ హ్యాపీగా తినేయచ్చు. కొంతమంది పెరుగులో కూడా తింటారు, పెరుగు అయితే మాకు అంత అలవాటు లేదు. నెక్స్ట్ డే కోసం ప్రిపరేషన్స్ చేసుకొని కిచెన్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.